ఓకే బాబు, సో ఇది మనకు సండే రాసిన, మనకి ఏదైతే గ్రాండ్ టెస్ట్ వీక్లీ వీక్లీ పెడతామో ఆ సండే రాసిన ఎగ్జామ్ OMR షీట్లు ఇస్తున్నాను. ఓకేనా? సో మనకి 32 మార్క్స్, 32 మార్కులకి ఎవరికైతే వచ్చాయో సో వాళ్ళు పాస్ అయినట్టు. సో ఎవరైతే ఈ 32 మార్కులు వచ్చినాయో వాళ్ళు బాగా క్వాలిఫై అయినట్టు, మీద 32 లోపు వచ్చిన వాళ్ళు ఫెయిల్ అయినట్టు. మళ్ళీ మీరు కొద్దిగా రెక్టిఫై చేసుకొని ఎందుకు ఫెయిల్ అయినామో దాన్ని బట్టి మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ పాస్ అయ్యేలాగా ప్రిపేర్ కావాలి. సో ఎవరైతే మార్క్స్ ఉన్నాయో ఇవి మార్క్స్ ప్రతి ఒక్కరికి మీ తల్లిదండ్రులకి వీడియో అనేది పంపిస్తారు. ఓకే, అర్థమైంది ఎలా? ఎవరికి మార్క్స్ ఏమొచ్చే ప్రతి ఒక్క వీక్లీ మీ నాన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో నేను ఏదైతే పేరెంట్స్ గ్రూప్ ఉందో ఆ గ్రూప్లో అనేది నేను పోస్ట్ చేస్తాను. ఓకేనా? రైట్. టి సాయి చరణ్ 58, శబాష్ బాబు. నెక్స్ట్ ఎస్ తాయిబు 62.5, శబాష్ బాబు. నెక్స్ట్ పృథ్వీ 47.5, శబాష్ అమ్మ.
పృథ్వీ.
సాయి మోహన్, why Sai Mohan 52, why Sai.